డి న్యూస్కి స్వాగతం. శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యము ముఖ్యమేనని మున్సిపాలిటీ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్ అన్నారు. శుక్రవారం ఎస్కేఆర్ మానసిక దివ్యాంగుల ఆశ్రమ పాఠశాల నందు ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవాన్ని పురస్కరించుకొని కనిగిరి మండల న్యాయ సేవాధికారి సంస్థ చైర్మన్ జడ్జి బి రూపశ్రీ నేతృత్వంలో మండల న్యాయ సేవాధికారి సంస్థ గుడ్ హెల్ప్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో చైర్మన్ మాట్లాడుతూ, ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక రూపంలో ఒత్తిడికి గురి అవుతూ ఉంటారని, అలానే మానసిక రుగ్మతలకి గురి అవుతూ ఉంటారని తెలిపారు. సమాజంలో అన్ని వర్గాల ప్రజల నుంచి మానసిక దివ్యాంగులకు సహకారం అందించాలి అని సూచించారు. మానసిక దివ్యాంగులకు అండగా నిలుద్దామని పిలుపునిచ్చారు. మానసిక దివ్యాంగులు బహిరంగ ప్రదేశాలలో కనిపిస్తే మెజిస్ట్రేట్ ఎదుట హాజరుపరచాలని, తద్వారా వారికి ఉచిత చికిత్స చేసే అవకాశం ఉంటుందని తెలిపారు. అలాగే అవసరమైన వారికి ఉచిత న్యాయ సహాయం అందిస్తామని అన్నారు. ఈ సందర్భంగా మానసిక ఆరోగ్య సంరక్షణ చట్టంపై అవగాహన కల్పించారు. మానసిక సమస్యతో బాధపడుతున్న వారు ఏదైనా సమస్యలు వస్తే మానసిక ఆరోగ్య సంరక్షణ చట్టం రెండు వేల పదిహేడుని సద్వినియోగం చేసుకోవాలి అని అన్నారు. అనంతరం అక్కడ ఉన్న పిల్లలకు స్నాక్స్ డిస్ట్రిబ్యూట్ చేశారు. ఈ కార్యక్రమంలో good help foundation director Mandru Ramesh Babu, paralegal వాలంటీర్లు ఆర్నూరి తిరుపతయ్య, మదన్ మోహన్ రెడ్డి, న్యాయ సేవా అధికారి సంస్థ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. Thank you for watching. Please subscribe to my channel.